మనం ఎప్పుడు స్ట్రాంగ్ ఉండమని చెప్పనా? ఇందాక చెప్పాడుగా ఉదయం అన్న ప్రసాద్ అని మాట్లాడుతూ, ఆ పిల్లలు ఒప్పుకోలేదని వీడు ఎందులోకి దూకుతాడు. మీరు అదే స్టాండింగ్ రా. ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోతే ఒక విషయం ఒక విషయం గుర్తుపెట్టుకో, ఒప్పుకోకపోతే అసలు నీలాటోడిని మిస్ చేసుకున్నందుకు ఆవిడ ఫీల్ అయ్యేలా ఉండాలి రివెంజ్ అంటే, గుర్తుపెట్టుకో. నువ్వే సన్నాసిగాడిలాగా నువ్వు చచ్చిపోతానంటే ఏంటి? అసలు నిన్ను పుట్టినందుకు, నేను కన్నందుకు, నీ తల్లి తల్లి తండ్రులు ఉన్నారు, వాళ్ళ కోసం నువ్వు చచ్చిపోవడం, ఈ గాలి దానికోసం పోతే పోతే సక్సెస్ ఏంటో దేవుడు లేదు. జీవితంలో స్థిరపడు. మనీయే కాదని చెప్తున్నాను, విలువలతో కట్టుబడి ఒక రోజు అనుకోవాలి, మిస్ అయిపోయాను అనుకోవాలి. అది మనం ఇవ్వాల్సిన రివర్స్ కౌంటర్ కాదు, అది మన లైఫ్లో ఆన్సర్ ఇవ్వాలి, మన జీవితంలో జవాబు ఇవ్వాలి. ఇక్కడ అభితమ్ముడు అని ఉంటాడు. ఆ తమ్ముడికి ఎప్పుడో వాక్యం చెప్పాను, వాక్యం ఎప్పుడో ఆ కుర్రోడు నాకు తెలియదు, ఎప్పుడో సెమినార్లో తెలుసు నాకు. ఆ కుర్రోడు ఎప్పుడో వాక్యం ఎప్పుడో వాక్యంలో అన్నానని నేను. ఆ వాక్యం నేను చాలా సీరియస్గా యవనస్తులు సదస్సు చెప్తాను, ఏయ్ నీకు నిజంగా ధైర్యం ఉంటే, నీకు నిజంగా వాక్యం పట్ల కసి ఉంటే, నీకు నిజంగా దేవుడి పట్ల విశ్వాసం ఉంటే, నీ చెత్త చెదారమైన లోక స్నేహాలు వదిలేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ లవర్ను వదిలే అన్నాను నేను. ఎప్పుడో పాత వీడియో. నీ లవర్ను వదిలే అంటే ఆ కుర్రోడు ఆ లోక సంబంధమైన దాన్ని వదిలేశాడు. వదిలేసి అమ్మాయిని ఏమన్నాడంటే, రా నాతో పాటు వాక్యం చదువు, నాతో పాటు బైబిల్ చదువు, నాతో పాటు ప్రార్థన రా, నాతో పాటు రా అంటే శ్మశానానికే వెళ్ళిపోతాను కానీ నీతో రానంది పో అన్నాడు. పోయాడు, దరిద్రం వదిలిపోయింది, అటు నుంచి అటు పోయింది. ఈరోజు బంగారం లాంటి భార్యని దేవుడు ఇచ్చాడు. చూసారా, లైఫ్లో విలువలు నేర్చుకున్నాడు. జీవితం అది కాదు, జీవితం అది కాదని అర్థమైంది. చెత్త చెదారాన్ని ఎప్పుడైతే వదిలేస్తామో, మన జీవితంలో దేవుడికి ఎప్పుడైతే ప్లేస్ ఇవ్వడం, ఆయనకి ప్రైవేట్ ప్లేస్ వర్షిప్ ఎప్పుడైతే మన లైఫ్లో స్టార్ట్ చేస్తామో, జీవితంలో కథలను మొక్కలో.